ప్రభు యేసుని శిష్యుడనై ప్రభు ప్రేమలో పాదుకుని ప్రకటింతును లోకములో పరిశుద్ధుని ప్రేమ కథ.
ఈ బ్యాక్ సైడ్లో మనం చూసినట్లయితే గనక side walk evangelism 2025, side walk evangelism. దీని అర్థము కొద్ది వరకు నేను తెలియపరుస్తానండి. పౌలు గారు అంటారు కదా, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 16వ వచనం, 16వ వచనం, నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణమేమీ లేదు, సువార్త ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ. క్రైస్తవుడు హల్లెలూయా. ఈ మాటకు హల్లెలూయా చెప్పవచ్చు. అయ్యో, నేను సువార్తను ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ. చాలామంది సువార్త ప్రకటిస్తే శ్రమ అంటారు, ఈయన ప్రకటించకపోతే చాలా విరుద్ధంగా ఉంది కదా మాట. అయ్యో, నేను సువార్త భారం పట్టుకున్నా, నేను బైబిల్ పట్టుకున్నా, నేను చర్చికి వెళుతున్నాను, నేను బైబిల్ పట్టుకున్నా, దేవుని ఫోటో పెట్టుకున్నా, దేవుని సన్నిధికి వెళ్ళినా కూడా నాకు శ్రమలు వస్తున్నాయి, నాకు బాధలు వస్తున్నాయి, నాకు వేదనలు వస్తున్నాయి, కాబట్టి నేను దేవుని ఫోటో కూడా తీసి పక్కన పెట్టా, నేను బైబిల్ను తీసి కూడా పక్కన పెట్టా అని చెప్పిన వాళ్ళు ఉన్నారా లేరా? ఉన్నారు కదా, ఉన్నారు. కానీ పౌలు గారు చాలా విచిత్రంగా ఆపోజిట్లో మాట్లాడుతున్నారు. నేను సువార్తను ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ. శ్రమ. గట్టిగా చప్పట్లు కూడా దేవుని నామమున మహిమపరచుకుందామా? క్రైస్తవుడు హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు వారికి శిష్యులు ఎంతమంది? 12 మంది. ఒకప్పట్లో యేసుక్రీస్తు వారికి శిష్యులు 12 మందే. ఇప్పుడు దాదాపు యేసుక్రీస్తు వారి శిష్యులు ఎంతమంది తెలుసా? ఎంతమంది ఉన్నారు చెప్పండి? లెక్కల ప్రకారం చూస్తే 300 కోట్ల మంది ఉన్నారంట. చప్పట్లు కూడా దేవుని నామమున మహిమపరచుకుందాం. ఎన్ని వందల కోట్ల మంది? 300 కోట్ల మంది ఉన్నారంట. అంటే 12 మందితో ప్రారంభమైన ఈ సువార్త, 12 మందితో ప్రారంభించిన సువార్త ఇప్పటి వరకు 2025 సంవత్సరం వరకు.
అంటే ఏదైనా కొద్ది మందితోనే ప్రారంభిస్తాం. అంటే ఆ కాలంలో పౌలు గారు వచ్చి సువార్త భారం ఆయన తీసుకున్నాడు. యాక్చువల్గా పౌలు గారు యేసుక్రీస్తు వారికి ఆపోజిట్, మీకు తెలుసో తెలియదు, అర్థమవుతుందా? యేసుక్రీస్తు వారు అంటే పడేది కాదు, యేసుక్రీస్తు వారి సువార్త అంటే పడేది కాదు, యేసుక్రీస్తు వారి బోధన అంటే పడేది కాదు. వాళ్ళ మీద పడి చంపేవాడు, చర్చిలను ఏమి కోలగొట్టేవాడు, ఎక్కడ తగిలితే అక్కడ వారిని హింసించేవారు. పౌలు గారు ఏమి ఈ యొక్క స్టెఫన్ గారిని చంపేటప్పుడు కూడా, స్టెఫన్ని చంపేటప్పుడు చూసి అతను తరించాడు. అప్పుడు స్టెఫన్ మాట్లాడుతున్న మాటలు, స్టెఫన్ గారు మాట్లాడుతున్న మాటలు చంపేటప్పుడు ఎలా ఉందంటే కనుక, స్టెఫన్ను రాళ్లతో కొట్టుతున్నారు, స్టెఫన్ను రాళ్లతో కొడుతున్నారు. ఇలా రాళ్లతో కొట్టేటప్పుడు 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 ఈ స్టెఫను పైకి చూసి అతని కళ్ళు ద్వారా అందరిని చూస్తూ మాట్లాడుతున్నారు, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు. ఆ మాట ఎవరు చెప్పారు? యేసుక్రీస్తు వారు చెప్పాడు. ఆ మాట ఇక్కడ స్టెఫన్ గారు. అప్పుడు ఆ రాళ్లను కొట్టేటప్పుడు, ఆ మాట మాట్లాడేటప్పుడు పౌలు గారు పక్కలో ఉన్నారు. చంపేది అంగీకరిస్తున్నారు, చంపేది చూస్తున్నారు, చంపమని చెప్తూ ఉన్నాడు. అప్పటికి యేసుక్రీస్తు వారికి ఈ యొక్క పౌలు గారు ఆపోజిట్. కానీ దేవుడు ఎప్పుడైతే పౌలు గారిని మార్చుకున్నాడో, మార్చుకున్న వెంటనే పౌలు గారి చరిత్ర మొదలైన తర్వాత ప్రపంచంలోనే సువార్త అధికమైపోయిందంట. 14 పత్రికలు రాశాడు పౌలు గారు. ఎన్ని పత్రికలు? 14 పత్రికలు రాశాడు పౌలు గారు. అత్యధికముగా పుస్తకాలు రాసిన వ్యక్తి ఎవరంటే పౌలు. పౌలు పౌలు ఎంత ఆపోజిట్గా ఉన్నాడో అంత ప్రేమగా వచ్చాడు, ఎంత ఆపోజిట్గా ఉన్నాడో అంత సువార్త ప్రకటించాడు. ప్రతి పట్టణానికి తిరిగారు, ప్రతి పట్టణానికి తిరిగారు. తిరిగి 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 ఏం చెప్తున్నాడంటే కనుక, అయ్యో అయ్యో ప్రకటించకపోతే నాకు శ్రమ శ్రమ అన్నాడు.
నేను
జైల్లో వేయబడ్డాడు, జైల్లో వేయబడ్డాడు, సంతోషించాడు. జైల్లోని పత్రికలు రాయడము మొదలుపెట్టాడు. ఈరోజు ఈ సైడ్ వాక్ ఇవాంజలిజం అంటే మీకు చెప్తున్నాను, ఎంతమంది అయితే ఈ యొక్క దేవునికి సైడ్గా అంటే కనుక ఒక విషయము, దేవుడంటే ఎవరో తెలియక, దేవుడంటే ఎరగక, దేవుడంటే పట్టించుకోక, దేవుని మాటలు విననలక, దేవుని సంఘానికి రాకుండా ఎవరైతే ఉన్నారో ఎవరైతే ఉన్నారో వారందరికీ మనమేమి చేయాలంటే సువార్తను ప్రకటించాలి. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరికి సువార్త? ఎవరికి సువార్త? దేవుడు తెలియని వారికి సువార్త, చర్చికి రాని వారికి సువార్త, నీ కుటుంబంలో ఉండి చర్చికి రాని వారికి సువార్త, నీ గ్రామంలో ఉండి చర్చికి రాని వారికి సువార్త, అప్పుడప్పుడు వింటూ అప్పుడప్పుడు ఆగిపోతున్న వారికి సువార్త. ఏ సువార్త? యేసుక్రీస్తు సువార్త, యేసుక్రీస్తు శుభవార్త. కనుక యేసుక్రీస్తు వారు కూడా మొట్టమొదటికి వచ్చినప్పుడు ఆయన సువార్త ప్రారంభించడానికి ముందు 40 దినాల ఉపవాసం ఉన్నాడు. ఉన్నాడా లేదా? 40 దినాలు ఉపవాసం ఉన్నాడు. ఈ ప్రత్యేకమైన ఉపవాస దినాల్లోనే ఈ కార్యక్రమం ఎందుకు చేపట్టామంటే కనుక మీరు కూడా యేసుక్రీస్తు వారి వలె సువార్త ప్రకటించడానికి సంసిద్ధులై ఉండి శిష్యులుగా ఎంచుకొని దేవుని బిడ్డలుగా ఎంచుకొని ఉపవాస ప్రార్థనతో ప్రారంభించి నువ్వు ఎవరికైతే సువార్త చెప్పదలుచుకున్నావో, ఎవరికైతే సువార్త చెప్పి వాళ్ళని రప్పించాలనుకున్నావో, ఎవరినైతే రక్షించుకోవాలనుకున్నావో, ఎవరినైతే దేవుని సంఘంలో నిలబెట్టాలనుకున్నావో వారి నిమిత్తం ప్రార్థించేదానికి ఒక అవకాశమైన సమయం అండి ఇది. నిజంగా ఇతరులకు సువార్త మనం చెప్తూ ఉన్నామా? చెప్పాలనా వద్దా? చెప్పాలనా వద్దా? ఎంతమందికి చెప్పాం? చెప్తే ఏం జరుగుతుంది? మొట్టమొదటిగా సువార్త ప్రకటించకు మనము సిద్ధముగా ఉండాలి. మొట్టమొదటిగా ఏం చేయాలి? మనము సువార్త ప్రకటించడానికి మనము సిద్ధముగా ఉండాలి. చూద్దాం ఎలా ఉందంటే కనుక రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 15వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో ఒక మాట ఉంది. ఏమంటున్నాడంటే పౌలు గారు అంటున్నాడు, ఏమంటున్నా, నా వలన అయినంత మట్టుకు రోమాలో ఉన్న మీకును సువార్త ప్రకటించుటకు సిద్ధముగా ఉన్నాను. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. పౌలు గారు రోమా పట్టణంలో ఉన్నప్పుడు నా మట్టుకైతే ఈ రోమా పట్టణానికి, రోమా పట్టణంలో ఉన్న ప్రజలకు, రోమా పట్టణంలో ఉన్న ప్రతి మనిషికి నేను సువార్తను ప్రకటించడానికి నేను సిద్ధముగా. ఒకప్పట్లోనే దేవుని వ్యతిరేకనే, కానీ ఇప్పుడు ఈ రోమా పట్టణము దేవుడు నా చేతికి అప్పజెప్పాడు. ఏ పట్టణాన్ని? ఈ రోమా పట్టణం దేవుడు నా చేతికి అప్పజెప్పాడు. ఈ రోమా పట్టణంలో నివాసం ఉంటున్నా, ఈ రోమా పట్టణానికి నేను వచ్చా, ఏ ఒక్కరు కూడా నశించిపోవటం నాకు ఇష్టమో లేదు, ఏ ఒక్కరు కూడా నరకాన్ని పోవటం నాకు ఇష్టమో లేదు. నన్ను నమ్ముకున్న, నన్ను రక్షించుకున్న నా దేవుడు, నన్ను విడుదల చేసిన నా దేవుడు ఇతరులను కూడా రక్షించుకోవాలా, ఇతరులు కూడా విడుదల చేయాలని చెప్పి ఆయన అంటున్నాడు. నా మట్టుకైతే ఈ రోమా పట్టణంలో ఉన్న మీకు అందరికీ సువార్త ప్రకటించుటకు నేను సిద్ధముగా.
ఇప్పుడు మనం ఈ మేకవారిపల్లె గ్రామంలో ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నామా? ఉండాలన్నా ఉండకూడదా? పౌలు గారు చెప్పినట్టు చెప్పాలా లేదా? ఖచ్చితంగా చెప్పాలా. ఆ భారం మన మీద కూడా మోపబడి ఉండే. అంటే మొట్టమొదటిగా దేవుడు నీతో హెచ్చరిస్తున్న మాట ఏంటంటే కనుక, సువార్త భారం మన మీద అందరి మీద మోపబడి ఉన్నది కనుక ఈ యొక్క గ్రామములో ఉన్న ప్రతి బిడ్డకు సువార్త ప్రకటించే బాధ్యత, సిద్ధపాటు ఎవరి మీద ఉంచాడంటే మన అందరి మీద ఉంచాడు. ఏమి సువార్త ప్రకటించాలంటే ఏమన్నా డిగ్రీ ఏమన్నా చదవాలనా? చెప్పాలా? ఏమన్నా చదవాలనా? 10th class ఏమన్నా చదవాలనా? ఏమీ చదవాల్సిన అవసరము లేదు. చాలాసార్లు నేను చెప్పాను మీకు, హోసన్నాను రక్షించినట్టు ఒక స్త్రీ ఏమి చదువుకోలేదంటామా, కానీ హోసన్నాను రక్షించిందా లేదా? రక్షించిందా లేదా? నిన్నగాక మొన్న గుడారాల పండగ జరిగినాయి. ఎన్ని లక్షల మంది తెలుసా? కొన్ని లక్షల మంది. అంటే ఒక చదువురాని స్త్రీ హోసన్నను పట్టుకొని ఏ రకంగా దేవుని సన్నిధిలో నడిపించగలిగిందో, ఆ హోసన్న కూడా ఆ యొక్క స్త్రీ యొక్క మాట విని ఏ రకంగా నమ్మి బాప్తిసం తీసుకుని రక్షణ పొంది ఉన్నాడో, ఆ హోసన్నను బట్టి ఈరోజు కొన్ని కోట్ల మంది, కొన్ని లక్షల మంది సువార్తను వింటున్నారా లేదా? వింటున్నారు. ఈరోజు నీవు నేను ఒక్క వ్యక్తిని పట్టుకొని రాలేమా? ఒక్క వ్యక్తిని పట్టుకొని రాలేమా? ఈరోజు రాసుకోండి, ఒక మాట చెప్తున్నా, సువార్తను ప్రకటించడానికి మొట్టమొదటిగా మనము సిద్ధముగా ఉండాలి. ఎలా ఉండాలి? సిద్ధముగా ఉండాలి. అదే రోమీయులకు రాసిన పత్రిక 1:15 చెప్తుంది. ఏమంటున్నావు? రోమా పట్టణం ఉన్న మీకును నేను సువార్త ప్రకటించడానికి నేను సిద్ధముగా ఉన్నాను అని పౌలు గారు చెప్పిన మాట మనము కూడా చెప్పగలగాలి. రెండవది చూస్తే గనక ఆ సువార్త చెప్పడానికి నువ్వు సిగ్గుపడవలసిన అవసరం లేదు. కొందరికి సిగ్గు సువార్త ప్రకటించాలంటే సిగ్గా లేదా? స్టార్టింగ్లో నేను కూడా చెన్నై ప్రాంతంలో సువార్త ప్రకటిస్తున్నా, జాగ్రత్తగా వినాలా. చెన్నై ప్రాంతంలో సువార్త ప్రకటించినప్పుడు మొట్టమొదటిగా నాకు చిల్డ్రన్స్ మినిస్ట్రీ అప్పచెప్పారు. ఏ మినిస్ట్రీ? చిల్డ్రన్స్ మినిస్ట్రీ అప్పచెప్పారు. చిల్డ్రన్స్ మినిస్ట్రీ ఎట్టుండో తెలుసా? వాళ్ళ ముందల్ల ఎగరాలా, వాళ్ళ ముందల్ల గంతులు వేయాలా, వాళ్ళ ముందల్ల చప్పట్లు కొట్టాలా, వాళ్ళ ముందల్ల ఏడ్చాలా, వాళ్ళ ముందల్ల నవ్వాలా. నాకు స్టార్టింగ్లో ఎగరాలన్న చేత కాదు, ఏడ్చాలన్న చేత కాదు, నవ్వాలన్న చేత కాదు, బుక్కులు పట్టుకోవాలని చేత కాదు, వాక్యం చెప్పాలన్నా అప్పుడు చెప్పారు. అరవకుండా చూడండి అమ్మా. అప్పుడు చెప్పారు. ఏం చెప్పారంటే గనక, అయ్యా దేవుని సువార్త ప్రకటించాలంటే నీవు సిగ్గుపడకూడదు. ఎవరు సిగ్గుపడదు? మనము సిగ్గుపడకూడదు. సిగ్గుపడకుండా బైబిల్ పట్టుకోవాలా, సిగ్గుపడకుండా పాటలు పాడాలా, సిగ్గుపడకుండా దేవుని మాటలు చెప్పాలా. సిగ్గుపడకుండా ఎప్పుడైతే దేవుని మాటలు చెప్పగలుగుతావో నీకు తెలియకుండానే ఆటోమేటిక్గా ఒక ఆత్మ నువ్వు రక్షించుకుంటావు. ఎలా అంటే కనుక 1:16 చూడండి, అదే కింద 1:16, 1:16 సువార్తను చెప్పండి అమ్మా. రోమా 1:16 కిందనే.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడవాడను కాను. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరచుకుందామా? Praise the Lord, హల్లెలూయా, హల్లెలూయా. ఆడికి వెళ్తానే ఎవరన్నా ఏమన్నా అనుకుంటారో, ఆడికి వెళ్తానే ఎవరైనా ఏమన్నా నా గురించి మాట్లాడతారేమో, ఆడికి వెళ్తానే ఎవరైనా నా గురించి వ్యతిరేకంగా అనుకుంటారేమో, ఆడికి వెళ్తానే ఎవరైనా నన్ను అవమానపరుస్తారేమో, ఆడికి వెళ్తానే నేను చెప్పే మాటలు చూసి ఎవరైనా నన్ను హేళన చేస్తారేమో అని నువ్వు అనుకుంటే నువ్వు సువార్తను ప్రకటించలేవు. ఒక ఆత్మను కూడా నువ్వు రక్షించుకోలేవు. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు రక్షింపబడి నీకు ఒక కిరీటం అయితే ఉంది. ఆ కిరీటంలో నక్షత్రాలు రావాలంటే గనక, ఆ కిరీటంలో నక్షత్రాలు రావాలంటే గనక ఒక్కొక్క ఆత్మకు ఒక్కొక్క నక్షత్రం అంట, ఒక్కొక్క ఆత్మకు ఒక్కొక్క నక్షత్రం అంట. రక్షింపబడిన నీకు దేవుని కిరీటం పెట్టుకొని నిన్ను పరలోక రాజ్యములో చేరిన తర్వాత ఆ పరలోక రాజ్యములో అనేక మంది నిన్ను చూసేటప్పుడు ఆ కిరీటం మీద నీ నక్షత్రాలు ఎంచుతారంట, నీ నక్షత్రాలు ఎంచుతారంట. ఎన్ని నక్షత్రాలు ఉన్నాయని ఎంచితే కనుక అన్ని ఆత్మలను నువ్వు రక్షించినట్లు. చపలు కూడా దేవుని నామమున మహిమపరచుకుందాం. Praise the Lord, హల్లెలూయా, హల్లెలూయా. కిరీటం ఉండాలా? కిరీటంతో పాటు నక్షత్రాలు ఉండాలనా? ఉండాలనా? ఉండాలంటే ఏం చేయాలా? సువార్త ప్రకటించాలా? సిగ్గుపడాల్సిన అవసరము లేదు. ఏమి సువార్త ఎక్కడెక్కడ ప్రకటించాలా? ఏమి చర్చిలకు వచ్చి ప్రకటించాలనా? ఏమి ఇంటి పక్కల ప్రకటించలేమా? వంట చేసుకుంటూ ప్రకటించలేమా? పని చేసుకుంటూ ప్రకటించలేమా? పొలములో ఉంటూ ప్రకటించలేమా? పొలములో నాటేసుకుంటూ ప్రకటించలేమా? చాలాసార్లు నేను బయట చూస్తున్నా నాటేసుకుంటూ దేవుని పాటలు పాడుతాండ్రు. నాటేసుకుంటూ ఏ పాటలు పాడుతాండ్రు చెప్పాలా? ఏ రోజున నాటేసుకుంటూ దేవుని పాటలు పాడినామా మనం? చెప్పాలా? నేను బయటికి చిన్నప్పుడు ఆ చెన్నై ప్రాంతంలో, నెల్లూరు ప్రాంతంలో ఇక్కడికి వచ్చి సువార్త ప్రకటించేటప్పుడు మేము ఎక్కడ బస్సులు ఎక్కినా, ఎక్కడ రైలు ఎక్కినా, ఎక్కడ కారు ఎక్కినా, ఎక్కడ ఆటో ఎక్కినా నలుగురు కూడుకుంటే గనక దేవుని పాటలు పాడుకుంటూ దేవుని సువార్త ప్రకటిస్తాము. చప్పలు కూడా దేవుని నామమున మహిమపరచుకుందాం. మా దగ్గరికి వచ్చి చాలామంది కూర్చుండేవారు, రైల్లో కూడా కూర్చుండేవారు. మా దగ్గరికి వచ్చి అయ్యా దేవుని పాటలు పాడుతున్నారు, మేము కూడా కలిసి పాడుతాం, చప్పులు కొడతామంటారు. బస్సు ఎక్కిపోతే కనుక బస్సులో కూడా దేవుని పాటలు పాడుకుంటూ పోతాం. కనుక సువార్త ప్రకటించడానికి సమయము కాదు, అసమయము కాదు, ఎక్కడ కాదు, నువ్వు ఎక్కడ ఉన్నా కూడా సువార్తను ప్రకటించవచ్చు. కనుక సువార్త ప్రకటించడానికి మనము సిగ్గుపడవలసిన అవసరం. మొట్టమొదటిగా అయితే సిద్ధముగా ఉండాలి, రెండవది సిగ్గుపడాల్సిన అవసరం లేదు, మూడవది చూస్తే కనుక మనం చూస్తే సువార్త ప్రకటించవలసిన భారము మన మీద మోపబడింది. సువార్త ప్రకటించవలసిన భారము నా మీద మోపబడింది. అందుకనే పౌలు గారు అంటాడు, సువార్త భారము నా మీద మోపబడి. 1 కొరింథీ రాసిన 9:15 మనం చదివాం. కనుక మనమందరం ఒక భారము కలిగి ఉండాలి, ఒక బాధ్యత కలిగి ఉండాలి, ఒక ఆలోచన కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో అనేక మంది చేర్చాలని ఒక ఆలోచనను ఎప్పుడైతే కలిగి ఉంటావో నువ్వు ప్రకటిస్తాం, ఖచ్చితంగా ప్రకటిస్తాం. ఇప్పుడు చాలామంది పోయేటప్పుడు నన్ను లిఫ్ట్ అడుగుతారు. లిఫ్ట్ అడిగేటప్పుడు మొట్టమొదటిగా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు బ్రదర్ అని అడుగుతా. పలానా దగ్గర నుంచి వచ్చాను అడుగుతాడు. ఏ ఊరు అని అడుగుతా, పలానా ఊరిని అంటాడు. నువ్వు ఎక్కడికి పోతావు, ఏం చేస్తుంటావు అడుగుతా. ఇలా పరిచయం చేసుకున్న తర్వాత కొన్ని మాటలు వాళ్ళకి చెప్పగలుగుతా. ఏమని మాటలు అంటే కనుక, నువ్వు క్రైస్తవా లేకుంటే హిందువా లేకుంటే ముస్లిమా అడిగేస్తా. అంటే నేను పలాని స్థితిలో ఉన్నానంట. అలా అంటే ఇంకా ఆటోమేటిక్గా తెలియకుండానే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి నీకు తెలుసా అని అడుగుతా. మొట్టమొదటి పరిచయం. ఏం పరిచయం? ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి నీకు తెలుసా? తెలుసు అంటే కనుక కొన్ని మాటలు చెప్తా. తెలియదంటే కనుక యేసుక్రీస్తు వారి గురించి పరిచయం చేస్తా. అయ్యా, యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరం కోసం మన కోసం వచ్చాడా, మన కోసం ప్రాణం పెట్టాయా, మనమందరము పాపులమయ్యా, మనమందరము పాప భారంతో కలిగి ఉన్నాయా, మన పాప భారం తీసివేయడని యేసుక్రీస్తు వారి లోకములోనికి వచ్చాడని 4 మాటలు చెప్పగలుగుతా. ఎన్ని మాటలు? 4 మాటలు. ఇప్పుడు నా బైక్ ఎక్కి 4 మాటలు వింటాడా, దిగిపోతాడా? ఖచ్చితంగా నేను దించే వరకు చెప్పాలా. ఖచ్చితంగా నేను దించే వరకు నేను చెప్పిన మాటలు తప్పకుండా వినాలి. కనుక మనము ఎప్పుడైతే సమయం కోసం ఎదురు చూస్తామో, ఎప్పుడైతే వ్యక్తి కోసం ఎదురు చూస్తామో, ఆ సమయాన్ని దేవుడు నీకు తెలియకుండా ఆటోమేటిక్ ఇచ్చేస్తాడు. ఇచ్చేసినప్పుడు నీ నోట్లో నుంచి ప్రతి మాట కూడా సువార్త మాట అయి ఉండాలి, దేవుని మాట అయి ఉండాలి. నిన్ను చూస్తానే ఆటోమేటిక్గా ఈమె దేవుని కుమార్తె, ఈమె దేవుని బిడ్డ, ఈయన దేవుని కుమారుడు అని చెప్పగలగాలి. ఎందుకంటున్నానంటే సువార్త భారం మన మీద మోపబడి ఉంది. అన్ని రోజులు మనము సువార్త ప్రకటించవచ్చు. అదే రకంగా నాలుగవ చూస్తే గనుక ఎవరికి సువార్త ప్రకటించాలి? ఎవరికి సువార్త ప్రకటించాలి అంటే యేసుక్రీస్తు ఎవరికి తెలియకుంటే గనక సువార్తను ప్రకటించాలి. యేసుక్రీస్తును ఎరుగుని వారికి సువార్త ప్రకటించాలి. ఎరుగుని వారంటే తెలియని వారు. ఇప్పుడు మన గ్రామంలో ఉన్నారా లేదా? చర్చికి వచ్చే వాళ్ళే ఉన్నారా? ఈరోజు సువార్త భారం ఎవరికి చెప్పాలని మనం తలస్తామంటే గనక నీ ఇంటిలో ఎవరైతే రాలేదో వాళ్ళ మేము మొట్టమొదటిగా టార్గెట్ పెట్టాలి. నీ గ్రామంలో ఎవరైతే నీ స్నేహితులు ఉన్నారో, నీ గ్రామంలో ఎవరైతే నీ మాట వినగలుగుతారో, నీ గ్రామంలో ఎవరైతే నీ సన్నిహితంగా ఉంటారో, నీ గ్రామంలో ఎవరైతే నువ్వు చెప్పాలని ఆలోచన కలిగి ఉంటావో, ఉపవాస ప్రార్థనతో ప్రారంభించి సువార్త చెప్పాలని సిద్ధపడి, సువార్త చెప్పాలని సిగ్గును వదిలేసి, సువార్త చెప్పాలని భారము కలిగి ఎప్పుడైతే నువ్వు ప్రయత్నం చేసి అడుగు పెడతావో నీ వేసే ప్రతి అడుగు దేవుడు స్థిరపరుస్తాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. నువ్వు అనుకోవచ్చు నా చేత కాదనుకోవచ్చు, నేను చేయలేననుకోవచ్చు, నేను మాట్లాడనుకోవచ్చు. ఇక్కడ మోషే కూడా అంటున్నాడు, అయ్యా ఇశ్రాయేలు ప్రజలు నీ విడిపించలేనయ్యా, నేను అక్కడికి వెళ్ళలేనయ్యా, అక్కడ నేను మాట్లాడలేనంటే గనుక నీకు నోరిచ్చిన వాడిని నేనే.
ఏమంటున్నాడు? నీకు నోరిచ్చింది నేనే, నిన్ను మాట్లాడింపజేసేది నేనే, నిన్ను నడిపించేది నేనే, నిన్ను పుట్టించేది నేనే. నేను చెప్పిన మాట విని నువ్వు అక్కడికి వెళితే నత్తిగల నీ నోరు కూడా ఆటోమేటిక్గా తిరగబడి ఆ 6 లక్షల మంది నుంచి 20 లక్షల మంది ఉన్న ప్రజలను నువ్వు విడిపించగలుగుతావు. ఈరోజు నీ మనసులో కూడా నాకు చదువు రాదులే, నేను చెప్పలేనులే, ఏమి నాకు సువార్త భారం తెలీదు, నాకు పాట తెలీదు, నాకు ప్రార్థన తెలీదు. నో, నీకేమీ తెలియకపోయినా నువ్వు నమ్మి రక్షింపబడి నువ్వు బాప్తిసం తీసుకుంటే, ఏమీ తెలియకుండా విశ్వాసము కలిగి ఉంటే, ఏమీ తెలియకపోయినా నమ్మకము కలిగి ఉంటే, ఏమీ తెలియకపోయినా నువ్వు అక్కడ పక్కలో నిలబడి దేవుని గురించి మాట ఎత్తితే నీకు తెలియకుండానే దేవుడు నీతో మాట్లాడతాడు. Praise the Lord, hallelujah.